Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో నేరాలు ఘోరాలు జరిగాయి, జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. ఈ రోజు నేను చెప్పబోతున్న కథ విన్న తర్వాత, చూసిన తర్వాత ఈ సమాజంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎటువంటి మనుషులు కూడా ఉన్నారా? వాళ్ళ ఆలోచన విధానం, క్రైమ్కి తెరలేపిన విధానం మీరు చూసిన తర్వాత, విన్న తర్వాత దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతారు. ఈ నిజమైన సంఘటన కర్ణాటక రాష్ట్రంలోని బెలగాం జిల్లాలోని అథని అన్న గ్రామంలో జరిగింది. మే పద్దెనిమిదవ తారీఖు, అంటే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు అథని గ్రామ పోలీస్ స్టేషన్కి ఒక వ్యక్తి కాల్ చేశాడు. తనను తాను కనన్న అని పరిచయం చేసుకున్నాడు. కోనన్న ఏడ్చుకుంటూ పోలీసులతో, సార్ పలానా చోట నా కోడలికి యాక్సిడెంట్ జరిగింది, మీరు తొందరగా రండి అంటూ ఫోన్ పెట్టేశాడు. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్లారు. రోడ్డు పక్కన ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పక్కనే ఒక మహిళ కూర్చుని ఉన్నారు. వాళ్ళ ముందు ఒక బైక్ ఉంది. బైక్కి కొద్ది దూరంలో రోడ్డు మీద ఒక మహిళ పడిపోయి ఉంది. పోలీసులు ఆ మహిళ దగ్గరికి వెళ్ళి పరిశీలించి చూస్తే ఆ మహిళ తల మీద, ఒంటి మీద గాయాలున్నాయి. ఆ మహిళ కట్టుకున్న చీర బైక్ టైర్లకి చుట్టుకొని ఉంది. పోలీసులు గమనిస్తే ఆ మహిళ అప్పటికే చనిపోయిందని అనుకున్నారు. కానీ ఎందుకైనా మంచిది, బహుశా కొన ఊపిరితో ఉందేమో అన్న ఆశతో హుటాహుటిన దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆ మహిళ చనిపోయిందని డాక్టర్లు డిక్లేర్ చేశారు. సరే, పోస్ట్ మార్టంకి ఏర్పాట్లు అవి జరిగిపోతున్నాయి. పోలీసులు తమకి కాల్ చేసిన కొనన్నతో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని అడిగితే కొనన్న ఈ విధంగా చెప్పాడు. సార్, నా పేరు కొనన్న, ఈ మహిళ నా భార్య, పేరు జయశ్రీ, ఆ చనిపోయిన మహిళ నా కోడలు డాక్టర్ రేణుక. మేము ఈరోజు నా భా నా భార్య కోడలు ఇద్దరు కలిసి గుడికి వెళ్ళారు. గుడికి వెళ్ళి పూజలు అవన్నీ చేసుకునేసరికి చీకటి పడిపోయింది. లాస్ట్ బస్సు కూడా మిస్ అయిపోయింది. అప్పుడు నా భార్య నాకు కాల్ చేసి, ఏమండి, నేను కోడలు ఇద్దరు లాస్ట్ బస్సు మిస్ అయిపోయింది, మేము ఇంటికి రావడం కుదరట్లేదు, కాబట్టి మీరు వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుని తీసుకెళ్ళండి అంటే నేను బైక్ మీద గుడికి వెళ్ళాను. నా భార్యని నా వెనుక కూర్చోబెట్టుకున్నాను. నా భార్య వెనుక నా కోడలు కూర్చుంది. ముగ్గురం బైక్ మీద బయలుదేరాము. బైక్ స్పీడ్గా వెళ్తున్న టైంలో ఇక్కడికి వచ్చేసరికి వెనుక కూర్చున్న నా కోడలు చీర టైర్లో ఇరుక్కుపోయి కింద పడిపోయింది. బైక్ స్పీడ్గా ఉండడంతో నేను కంట్రోల్ చేయలేకపోయాను. కొద్ది దూరం అలాగే వెళ్ళాను. ఆ తర్వాత బైక్ కంట్రోల్ తప్పింది. బైక్ మీద నుంచి మేమిద్దరం కింద పడిపోయాము. వెనక్కి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తే నా కోడలికి తలకి ఒంటి మీద గాయాలయ్యాయి. నేను ఇమీడియట్గా మీకు కాల్ చేసి చెప్పాను. మీరు హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ దురదృష్టవశాత్తు నా కోడలు చనిపోయిందని జరిగిన విషయమంతా కథంతా చెప్పాడు. పోలీసులు కూడా బహుశా ఇది రోడ్ యాక్సిడెంట్ ఏమో అని అనుకున్నారు. రేణుక చనిపోయిందన్న విషయం తెలుసుకున్న రేణుక తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఏడ్చుకుంటూ పోలీసుల దగ్గరికి వచ్చారు. వచ్చి రేణుక తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు పోలీసులకి మరో కథ చెప్పారు. రేణుక అత్తమామలు మా అమ్మాయిని ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి వేధిస్తున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారంటూ మరో కథ చెప్పారు. ఇది ఏదో కుట్ర దాగుంది, మా రేణుకది యాక్సిడెంట్ కాదని తమ వర్షం చెప్పారు. పోలీసులు సహజంగానే అత్త కోడలికి, మామ కోడలికి ప్రతి కుటుంబంలో కొట్లాట్లు ఇవన్నీ జరుగుతుంటాయి కదా, అందుకే వాళ్ళు ఆ విధంగా చెప్తున్నారేమో అని అనుకున్నారు. కానీ రేణుక తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు చాలా గట్టిగా తమ కథ వినిపించేసరికి పోలీసులు కూడా అనుమానంగా రేణుక అత్త మామల వైపు చూశారు. అలాగే మళ్ళీ సంఘటనా స్థలానికి వెళ్ళి పరిశీలించారు. రేణుక మామ బైక్ మీద వెళ్తుంటే రేణుక చీర బైక్లో చిక్కుకుపోయింది, దాంతో కింద పడిపోయింది, బైక్ కూడా కంట్రోల్ తప్పి కింద పడిపోయింది, మేము కూడా కింద పడ్డామని చెప్పాడు. పోలీసులు బైక్ని పరిశీలించి చూస్తే బైక్కి ఎటువంటి డ్యామేజ్ జరగలేదు. మరి కింద పడిపోయినప్పుడు బైక్కి డ్యామేజ్ జరగాలి, లైట్లో విరగాలి, లేకపోతే హ్యాండిల్ ఏమన్నా బ్రేక్ అవ్వాలి, ఏమన్నా జరగాలి. కానీ బైక్కి ఎటువంటి డ్యామేజ్ జరగలేదు. పైగా బైక్ మీద నుంచి కింద పడిపోయిన అత్తామామలకి కూడా ఏమీ కాలేదు, వాళ్ళ ఒంటి మీద ఎటువంటి గాయాలేదు, వాళ్ళకి ఏమీ కాలేదు. మరి వెనక కూర్చున్న రేణుక కింద పడిపోయింది, గాయాలయ్యాయి, చనిపోయింది. మరి అత్తామామలకి చిన్న గాయం కూడా కాలేదు. పైగా సంఘటన ఎక్కడైతే జరిగిందో అక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు. అంటే సీసీ కెమెరాలు లేని చోట చూసుకుని వీళ్ళు ఏమైనా క్రైమ్ చేశారా అన్న అనుమానాలు, సందేహాలు పోలీసులకు ఉన్నాయి. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు. ఈ లోపల పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ మొత్తం కథనంతా తిప్పిపడేసింది. ఆ పోస్ట్ మార్టం రిపోర్టులో అంటే యాంటీమార్టం, యాంటీమార్టంకి పోస్ట్ మార్టంకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, పోస్ట్ మార్టం చనిపోయిన తర్వాత ఏం జరిగింది అనేది బయట బహిర్గతపరుస్తుంది. యాంటీమార్టం వ్యక్తి చనిపోవడానికి ముందు ఏం జరిగింది అన్నది చెప్తుంది. ఇక్కడ యాంటీమార్టంలో రేణుక చనిపోవడానికంటే ముందే ఒంటి మీద గాయాలయ్యాయి, అలాగే రేణుక గొంతు బిగించి ఊపిరాడకుండా చేసి చేయడం వల్ల చనిపోయిందని యాంటీమార్టం రిపోర్టులో ఉంది. దాంతో పోలీసులకి రేణుక కుటుంబ సభ్యులు చెప్పిన కథ, వెర్షను, అలాగే పోస్ట్ మార్టం రిపోర్టులోని విషయాలు ఇవన్నీ పోలీసుల అనుమానాలు మరింత దృఢపరిచాయి. దాంతో పోలీసుల ముందు ముగ్గురు వ్యక్తులు దోషులుగా నిలబడ్డారు. ఒకడు మామ అయిన కనన్న, అత్త జయశ్రీ, రేణుక భర్త సంతోష్. దాంతో పోలీసులు ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకుని తమ దగ్గరున్న పోస్ట్మార్టం ఆధారాలు, అలాగే రేణుక తల్లిదండ్రులు చెప్పిన విషయాలు ఇవన్నీ బయటపెట్టి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఈ ముగ్గురు జరిగిన దారుణాన్ని పూసగుచ్చినట్టు చెప్పేశారు. వీళ్ళు చెప్పింది ఏంటంటే, సంతోష్ అంటే జయశ్రీ కనన్న ఇద్దరి కొడుకు సంతోష్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివాడు.
మంచి జాబ్. సంతోష్కి తల్లిదండ్రులు సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. అదే అథని గ్రామంలో రేణుక గురించిన విషయం తెలిసింది. రేణుక డాక్టర్ కోర్స్ చేసింది. సంతోష్ రేణుక ఇద్దరు పెళ్లి చూపులు జరిగాయి. ఇక్కడ రేణుక కుటుంబ సభ్యులు కూడా సంతోష్ ఎంతో నచ్చాడు. ఎందుకంటే మెకానికల్ ఇంజనీరింగ్ చదివాడు, మంచి ఉద్యోగం, దాంతో ఒక కూతురు తల్లిదండ్రులకి అంతకంటే కావాల్సిందే ఉంది. పైగా ఇక్కడ సంతోష్ తల్లిదండ్రులకి సంతోష్ కూడా రేణుక ఎంతో నచ్చింది. రేణుక డాక్టర్ చేసింది, బాగుంది, మంచి కుటుంబం, ఆస్తిపరురాలు. దాంతో ఏ విధమైన అభ్యంతరాలు లేకపోవడంతో పెళ్లి చూపులు హ్యాపీగా జరిపాయి. తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో సంతోష్ రేణుకల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడ ఉద్యోగరీత్యా సంతోష్ మహారాష్ట్రలో జాబ్ చేస్తూ ఉండేవాడు. అందుకే అప్పుడప్పుడు తన గ్రామమైన అథానికి వచ్చి తన భార్యతో గడుపుతూ ఉండేవాడు. అలాగే తన భార్య రేణుకని మహారాష్ట్ర తీసుకెళ్లి కొన్ని నెలల పాటు ఉంచుకున్నాడు. అలా వీళ్ళ సంసారం రెండు సంవత్సరాల పాటు హ్యాపీగా సాఫీగా సాగిపోయింది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. రెండు సంవత్సరాలైనా డాక్టర్ రేణుక గర్భం దాల్చలేదు. దాంతో అత్తమామల సూటిపోటి మాటలు మొదలయ్యాయి. పెళ్ళి రెండు సంవత్సరాలు అవుతుంది, నువ్వు ఇంకా నీ కడుపు పండలేదు, నాకేమో మనవళ్ళతో మనవరాలతో ఆడుకోవాలనుంది అంటూ అత్త జయశ్రీ, మామ కన్నన్న ఇద్దరూ డాక్టర్ రేణుకని సూటిపోటి మాటలతో వేధించడం మొదలుపెట్టాడు. పైగా భర్త కూడా వేధించడం మొదలుపెట్టాడు. ఇటువంటి ఘటనలు ఇరవై ముప్పై సంవత్సరాల కిందట జరిగేవి. అప్పట్లో మనుషుల ఆలోచన విధానాలు చాదస్తంగా ఉండేవి. దాంతో పెళ్ళైన వెంటనే ఏంటి, పెళ్ళైన సంవత్సరం తిరిగేసరికల్లా నువ్వు పన్నెండు బిడ్డను మాకు చేతిలో పెడితే మేము మనవన్నో మనవరాలతో ఆడుకోవాలంటాం అంటూ అత్తమామలు అంటూ ఉండడం ముప్పై సంవత్సరాల కింద జరిగేది. కానీ ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాం. ఈ సమాజంలో ప్రస్తుత టైంలో కూడా ఇటువంటి వ్యక్తులు ఉండటం నిజంగా దిగ్భ్రాంతికి, షాక్కి గురి చేసే అంశం. ఈ విధంగా అత్త జయశ్రీ, మామ కన్నన్న ఇద్దరూ కోడలైన రేణుకని సూటిపోటు మాటలతో వేధించడం మొదలుపెట్టారు. రేణుక ఈ వేధింపులు ఇవన్నీ మౌనంగా భరించేది, తన తల్లిదండ్రులకి చెప్పేది కాదు. ఎందుకంటే చెప్తే వాళ్ళు కూడా బాధపడతారు. సరే వీళ్ళు ఏదో సూటిపోటు మాట్లాడుతున్నారు, రేపో మాపో తన కడుపు పండితే గర్భం దాలిస్తే అత్తమామలు వాళ్లే హ్యాపీగా ఫీల్ అవుతారు, అప్పుడు ఈ సమస్యలన్నీ ముగిసిపోతాయంటూ వాళ్ళ వేధింపులు ఇవన్నీ పంటి బిగువన అన్నీ భరించేది. కానీ ఇక్కడ అత్తమామలు భర్త ఆలోచనలు మరో విధంగా ఉన్నాయి. డాక్టర్ రేణుక ఎంతకీ గర్భం దాల్చకపోవడంతో అత్తమామలు తమ కొడుకైన సంతోష్కి రెండో పెళ్లి చేశారు. ఈ రెండో పెళ్లి విషయం రేణుకి తెలియదు. ఇక్కడ రెండో పెళ్లి ఆరు ఎనిమిది నెలల క్రితం చేశారు. దాంతో రెండో భార్య గర్భం దాల్చింది, ఆరు నెలల గర్భవతి. ఇక్కడ అత్తమామలకి భర్త సంతోష్కి ఏం చేయాలి ఇప్పుడు? పాలుపోలేదు. ఎందుకంటే మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా రెండో పెళ్లి చేయడం చట్టరీత్యా నేరం. పైగా రెండో పెళ్లి చేశారు, రెండో భార్య గర్భం దాల్చింది. ఇప్పుడు ఈ విషయం రేణుక తెలిసిందంటే పోలీస్ కేసు అవుతుంది. ఇక్కడ సంతోషం ఉద్యోగం పోవడమే కాదు, ముగ్గురు కూడా జైలు పాలవుతారు. దాంతో సంతోష్, జయశ్రీ, మామ కన్నన్న ముగ్గురు కలిసి ఒక ఖతర్నాక్ ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్లో భాగంగా జయశ్రీ తన కోడలతో ఈ నెల పద్దెనిమిదో తారీఖు అమ్మ పలానా గుడికి వెళ్తాం, ఆ గుడికి వెళ్తే ఎంతో మహత్యం కలిది, అక్కడ అక్కడికి వెళ్తే గర్భం దాల్చని వారు కూడా గర్భం దాలుస్తారంట, ఎందుకైనా మంచిది, ఏ పుట్టలో ఏ పాముందో మనం ఆ గుడికి వెళ్ళి పూజలు అవి చేద్దామంటూ తన కోడలైన రేణుకని నమ్మించి గుడికి తీసుకెళ్ళింది. కావాలనే ఆ రోజు రాత్రి వరకు ఆ గుడి చుట్టూనే పూజలు పునస్కారాలంటూ గడిపేసింది. చివరి బస్సు మిస్ అయిపోయింది. ప్లాన్లో భాగంగా జయశ్రీ తన భర్త అయిన కన్నన్నకి ఫోన్ చేసి, ఏమండి లాస్ట్ బస్ కూడా అయిపోయింది, మీరు మమ్మల్ని వచ్చి పికప్ చేసుకోండి అంటే కన్నన్న బైక్ తీసుకుని గుడికొచ్చాడు. తన భార్యని తన వెనక కూర్చోబెట్టుకున్నాడు. జయశ్రీ వెనక రేణుక కూర్చుంది. ప్లాన్లో భాగంగానే ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకొచ్చారు. అక్కడ సీసీ కెమెరాలు లేవన్న సంగతి ముందుగానే ఈ ముగ్గురికి తెలుసు. అక్కడికి వచ్చిన వెంటనే బైక్ స్పీడ్గా వెళ్తుంది. డ్రైవింగ్ చేస్తున్న కన్నన్న వెనక కూర్చున్న తన భార్యకి సిగ్నల్ ఇచ్చాడు, నువ్వు ఇప్పుడు వెంటనే నీ వెనక కూర్చున్న కోడల్ని బైక్ మీద నుంచి తోసేయని. సిగ్నల్ అందుకున్న జయశ్రీ తన వెనక కూర్చున్న డాక్టర్ రేణుకని తోసేసింది. రేణుక కింద పడిపోయింది. బైక్ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత బైక్ని ఆపారు. కనన్న, జయశ్రీ వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చారు. అప్పటికే డాక్టర్ రేణుక తలకి గాయాలయ్యే ఉన్నాయి, కానీ ప్రాణాలతోనే ఉంది. ప్రాణాలతో ఉంటే ఎట్లా? కనన్న చుట్టూ చూశాడు. పక్కనే ఒక బండరాయి దొరికింది. బండరాయి తీసుకుని రేణుక తల మీద బలంగా మోదాడు. ఆ తర్వాత రేణుక జుట్టు పట్టుకుని నేలకేసి పదే పదే బలంగా కొట్టి, ఆ తర్వాత రేణుక చీరతోనే రేణుక మెడ చుట్టూ ఉరిలాగా బిగించి ఊపిరాడనీయకుండా చేసి హత్య చేశాడు. ఆ తర్వాత రేణుక చీరని బైక్ చక్రాలలో చిక్కుకున్నట్టుగా చిక్కుకుపోయినట్టుగా చుట్టాడు. చుట్టిన తర్వాత కనన్న బైక్ మీద కూర్చున్నాడు. తన వెనకాల తన భార్య జయశ్రీని కూర్చోబెట్టుకుని బైక్ని నడిపించాడు. అలా నూట ఇరవై మీటర్ల వరకు రేణుకని నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ తీసుకెళ్లాడు. ఆ తర్వాత బైక్ని ఆపి రోడ్డు యాక్సిడెంట్లా చిత్రీకరించడం కోసం ఏమీ తెలియనట్టు పోలీసులకు కాల్ చేసి చెప్పాడు. కానీ పోస్ట్మార్టం రిపోర్ట్ ఈ బండారాన్నంతా బయట పెడుతుందన్న సంగతి ఈ ముగ్గురు దుర్మార్గులు ఊహించలేకపోయారు. చివరికి పోస్ట్మార్టం రిపోర్ట్ జరిగిన దారుణాన్ని బయటపెట్టింది. ప్రస్తుతం మామ కనన్న, అత్త జయశ్రీ, భర్త సంతోష్ హొనకండి ముగ్గురు జైల్లో ఉన్నారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ముగ్గురికి ఎటువంటి శిక్ష పడుతుంది, యావజ్జీవ కారాగార శిక్ష పడుతుందా, మరణ శిక్ష పడుతుందా అనేది ముందు ముందు తేలిపోతుంది. ఇక్కడ మరో హృదయ విదారకమైన దారుణ విషయం ఏంటంటే, సంతోష్కి రెండో పెళ్లి చేసిన రెండో భార్య సంగతి. రెండో భార్య పాపం ఆ భార్యకి మొదటి భార్య ఉందన్న సంగతి తెలుసో తెలియదో తెలియదు. పైగా ఆరు నెలల గర్భవతి. భర్తేమో హత్య నేరం మీద జైల్లో ఉన్నాడు. మూడు నెలల తర్వాత ఒక బిడ్డ ఈ ప్రపంచంలోకి అడుగు పెడతాడు.
ఆ బిడ్డ చేసిన పాపం ఏంటి? తండ్రేమో జైల్లో ఉంటాడు, తాతయ్య అమ్మమ్మ ఇద్దరు జైల్లో ఉంటారు, తల్లి ఒక విధంగా భర్తను కోల్పోయి ఉంది. ఈ విధంగా ఒక కొన్ని జీవితాలు నాశనం అయిపోయాయి. ఒక అనాలోచిత నిర్ణయం కొన్ని జీవితాలు నాశనం చేసింది. ఇక్కడ ఈ సమాజంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇంకా గర్భం దాల్చలేదని అత్తమామలు సూటిపోటు మాటలు అనడమే కాకుండా రహస్యంగా రెండో పెళ్లి చేసి తప్పు చేశారు. రెండో పెళ్లిని కప్పిపుచ్చడం కోసం కోడల్ని హత్య చేసి ఇప్పుడు వాళ్ళు బాపుకునేదేం లేదు, జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి తెచ్చుకున్నారు. ఇక్కడ రెండో భార్య చేస్తే కోడలు వాళ్ళు ఏదైతే కోరిక కోరుకున్నారో రెండో భార్య గర్భం దాల్చింది. మనవడో మనవరాలో పుడతారు, కానీ ఆడుకోవడానికి వాళ్ళు ఈ బయట ప్రపంచంలో ఉండరు, జైలు ప్రపంచంలో ఉంటారు. జీవితాంతం చిప్పకూడు తినే పరిస్థితి తెచ్చుకున్నారు. ఇక్కడ భర్త కూడా బాగా చదువుకున్నాడు, మెకానికల్ ఇంజనీరింగ్ చేశాడు. అయినా కూడా ఆ చదువు, విజ్ఞానం ఇవన్నీ సంకనాగిపోయాయి, ఎందుకు పనికి రాకుండా పోయాయి. తన భార్య గర్భం దాల్చలేదని అంతకే కాల్స్తే ఇప్పుడు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందింది. డాక్టర్లను సంప్రదించి రేపో మాపో గర్భం దాల్చే విధంగా ఏమైనా ఏర్పాట్లు అవి చేసుకోవచ్చు, లేకపోతే ఒక అనాథ పిల్లని దత్తత తీసుకొని పెంచుకోవచ్చు. అంతకే కావాలంటే భార్యకు విడాకులు ఇచ్చి రెండో పెళ్లి చేసుకుని హ్యాపీగా గడపచ్చు. ఇన్ని మార్గాలుండగా ఇటువంటి క్రైమ్కి తెరలేపి జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితిని సంతోష్ ఆయన ఆ భర్త తెచ్చుకున్నాడు. ఈ నిజమైన కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. వెళుతూ వెళుతూ నా ఆరోగ్యం గురించి వాకప్ చేస్తూ నేను తొందరగా కోలుకోవాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఇంకా కొద్దిగా నొప్పిగా ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోలేదు. మీ విషెస్ వల్ల, మీ సపోర్ట్ వల్ల తొందరగానే నేను కోలుకుంటాను. నేను మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.